నందికొట్కూరు నియోజకవర్గం సంబంధించి ఈరోజు ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో తహసీల్దార్ గారికి మరియు అగ్రికల్చర్ ఆఫీస్ AEO గారికి కూడా ఏడీ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు గత నాలుగు రోజులుగా మరి నందికొట్కూరు నియోజకవర్గంలో నంద్యాల జిల్లాలో విపరీతమైనటువంటి భారీ వర్షాలు పడతా ఉన్నాయి. అందులో భాగంగానే నందికొట్కూరు, పాములపాడు, కొత్తపల్లి ఆ రకంగా కూడా అధిక ఒక్క వర్షపాతం కూడా నమోదైనటువంటి పరిస్థితులు మనం గమనిస్తా ఉన్నాం. అందులో భాగంగానే మిడుతూరు గాని, జూపాడు బంగ్లా గాని, పైడాల మండలాల్లో కూడా మరి ఆ రకంగా పంటలు పూర్తిగా నీటిలో మునిగిపోయేటువంటి పరిస్థితి. ఖరీఫ్ లో దాదాపు రెండు మాసాల కింద వేసినటువంటి పంటలు చేతికొచ్చే దశలో ఈ రోజు వర్షాభావం వలన కూడా పంటలు పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. మొక్కజొన్న గాని, ఆ రకంగా మిరప గాని, కంది గాని, ఉల్లి గాని తదితర పంటలు, పత్తి, ఈ రోజు వరి కూడా మరి నష్టపోయేటువంటి పరిస్థితులు మనం గమనిస్తా ఉన్నాం. అందుకోసమే ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఏపీ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే అంచనా వేయడం కాదు, నిజమైనటువంటి రైతులందరూ కూడా నష్టపోయిన ప్రతి ఒక్క రైతును కూడా లబ్ధిదారుగా చేకూర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాస్తవానికి ఈ రోజు రైతులు గత మూడు నెలల కిందట వర్షాలు అరకొరగా పడినాయి. మళ్ళీ ఆ రకంగా ఉన్నటువంటి కొద్ది గొప్ప నీళ్లను కూడా ఉపయోగించుకుని పంటలు పండించారు. మరి ఈ రోజు అధిక వర్షాల వల్ల కూడా పూర్తిగా నియోజకవర్గంలో ఎక్కడికక్కడ బీభత్సమైనటువంటి వర్షాల వల్ల కూడా మిరప పంట పూర్తిగా తెగులు కుళ్ళొచ్చేటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. దీని తోడు పత్తి కూడా పూర్తిగా నీట మునిగిపోయింది. మొక్కజొన్న పంట చేతికొచ్చే దశలో నీళ్లో మునిగిపోయిన పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. రైతులు ఈరోజు మినుము పంటలు కూడా నష్టపోయినారు. అక్కడక్కడ పెసలు వేశారు. పెసలు కూడా ఈ రోజు పంట నష్టపోయే పరిస్థితి ఉంది. అందుకొరకే మేము ఏపీ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, ఈ నియోజకవర్గ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు రైతులకు సంబంధించి ఈరోజు అధికారులను పురమాయించాలి. పంట నష్టపరిహారాన్ని అంచనా వేసే దానికోసం కూడా ఎకరాకు ముప్పై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటు రైతులు రబీలో పంటలు వేసుకోవాలంటే ఈరోజు మళ్లీ కూడా పెట్టుబడులు పంట లేని పరిస్థితి. అందుకొరకే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రబీ సీజన్ లో రైతులకు సంబంధించి రోజు విత్తనాలను కూడా అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎరువులు, విత్తనాలు ఉచితంగా అందించాలని, అదేవిధంగా కూడా కరువు సీమల్లో ఈ రోజు రైతాంగం కూడా కొట్టుమిడతా ఉన్నా కొట్టుమిట్టాడుతా ఉన్నారు. అందుకొరకే రైతులకు కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయాలని చెప్పేసి ఈ అన్ని అంశాలపైన ఏడీ గారికి, తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చాం. నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, ఏపీ రైతు సంఘం జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా నాయకులు కాటపోగు స్వామన్న మరియు భాస్కర్, రామకృష్ణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.